మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభువగు శ్రీ యేసుక్రీస్తు శుభనామమున మీ అందరికీ కూడా ఉదయకాలము ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. ఉదయము మరి రాత్రి, అలాగనే మరల కూడా ఉదయము రాత్రి. మరి మనము ఎంతమంది మన ప్రియులను మనతో పాటు నివసిస్తున్న, అలాగనే ప్రత్యేకంగా దేవునికి ప్రియమైన వారిని అంటే ఆయన సేవకులను మనం పోగొట్టుకున్నప్పుడు ఎంత దుఃఖము ఉంటుందండి, అవునా? మరి యెహోవాకు ఆయన భక్తుల మరణం ఎంతో ప్రియమైనది, ఘనమైనది. మరి 2 రోజుల క్రితము ప్రవీణ్ పగడాల గారు దేవుని యొక్క మరి ప్రియమైన కుమారుడు, మరి ఆయన దుర్మరణం పాలయ్యారని విని మరి ఆంధ్రప్రదేశ్, మరి అట్లాగనే తెలంగాణ, అట్లాగనే దేశమంతా, మరి అలాగనే ప్రపంచమంతా కూడా, ఎందుకంటే ఆయన పంచిన ఆ దేవుని యొక్క రాజ్యపు సువార్త మరి ఇంకా కూడా చెవుల్లో వినిపిస్తూనే ఉంది. మరి ఆయన పడిన శ్రమ దేవుని రాజ్యం కోసం మరి ఆయన చూపిన ఆ యొక్క మరి ఆ ప్రేమ అది మరి ప్రతి ఒక్కరి హృదయాల్లో కూడా అలాగా హత్తుకొని పోయి ఉంది. మరి నాకు కూడా మరి నేను ప్రభువుని ఎరిగిన తొలి దినముల్లో మరి నేను ఎవరు ఈయన, యేసుక్రీస్తు ప్రభు ఎవరు ఈయన అని వెతుకుతూ ఉన్నప్పుడు దొరికిన మరి అమూల్యమైన కొన్ని వీడియోలండి. అసలు అవి మనస్సుకు హత్తుకునేటట్లుగా మరి ఈయనే రాజు, ఈయనే ప్రభువు, అలాగనే మరి ఎన్నో విషయాల్లో మరి దాని యొక్క పరమార్థము జ్ఞానమును చాలా చక్కగా మరి వివరించి మరి ఎంతో అది తృప్తి అన్నమాట, ఆత్మలో తృప్తిని దయచేశారు. మరి అది అలాగా నిలిచిపోయిందనమాట. అకస్మాత్తుగా వార్త విని అసలు అంటే తట్టుకోవటము అంటే ఏంటంటే మనము ఒక సువార్తలు అంటే దేవుని గురించి మర్మము జ్ఞానము అయ్యున్న క్రీస్తును వివరించిన ఆయనకి లేరా అంటే ఒక ఆ జ్ఞానం అనేది ఆ జ్ఞానములో ఒక పువ్వు వలె వికసించిన అంటారు. అట్లాగనే మరి ఒక చినుకులాగా, ఒక చిన్న చినుకైనా కూడా మరి దేవుని యొక్క ఆ జీవమును మనకు పంచినట్లుగా, ఆ వర్షపు జల్లులో మనము తడిసినట్లుగా ఆయన యొక్క మరి ప్రతి ఒక్క మాట కూడా మనందరి హృదయాల్లో అలాగనే పరిమళించుందండి. మరి ప్రభు మరి అంటే దేవునికి కాలగతులు ఆయన వశములో ఉన్నాయి. కాబట్టి మరి మనం అనుకుంటూ ఉంటాము, ఇది ఏదో ప్రమాదము, ఇదేదో మరి ఇంకెవరో చంపారు, లేకపోతే ఎన్ని రకములుగా మనం అన్వయించుకుంటామో తెలుసా కదండి. ఎందుకంటే అలా జరిగి ఉండకపోతే బాగుండేది, అలాగ వెళ్ళి ఉండకపోతే నేను అనుకున్నాను అంత రాత్రి మీ బ్రదర్ గారు ఎందుకు అసలు ప్రయాణం చేశారు, అక్కడ ఉండొచ్చు కదా, ఉండి మార్నింగ్ రావచ్చు కదా, అంత నైట్ కూడా మరి ఆ బైక్ మీద పగలంతా కూడా ప్రయాణము, మరలా అక్కడ మరి సువార్త పంచుకోవటము, మరలా తిరిగి వచ్చే ఆ ప్రయత్నము, ఆ రాత్రి అక్కడ ఉంటే బాగుండేది కదా అనేది మనస్సులో మనం ఎన్ని విధములుగా మనము అలా జరిగి ఉంటే కదా, అలా ఉంటే బాగుండు కదా, అలా ఉంటే, అలా జరిగి ఉంటే మరి మనం కోల్పోయిన వారిని అంటే కోల్పోయి ఉంటాము కదా అని అనిపిస్తూ ఉంటుంది. అవునండి కదా. మరి కాలగతులు దేవుని వశములో ఉన్నవి. సువార్తని ఒక వెలుగుగా ఆయన వెళ్ళిన చోటల్లా కూడా ఒక వెలుగుగా మరి అందరి హృదయాల్లో కూడా వెలిగిన ప్రియమైన మరి ప్రవీణ్ పగడాల గారు మరి మన మనస్సులో అందరిలో కూడా ఆయన ఎప్పటికీ వెలుగుగానే ఉంటారు. ఎందుకంటే
ఎందారు నిన్ను చూచిరో వారికి వెలుగు కలిగెన్, ప్రభువా నీ వెలుగొందితిం, మా జీవంపు జ్యోతివి నీవే, ప్రభువా నిన్ను మేం కొనియాడెదం, హల్లెలూయా పాడెదం, ప్రభు నిన్ను కొనియాడెదం.
అందరి హృదయాల్లో అలాగనే చిరకాల స్నేహితుడిగా కూడా ఆయన మరి సన్నిహితుడిగా మరి ఎప్పటికీ నిలిచిపోతారు.
చిరకాల స్నేహితుడా, మా హృదయాల సన్నిహితుడా, మా తోడు నీవయ్యా, నీ స్నేహం చాలయ్యా, మా నీడ నీవయ్యా, ప్రియ ప్రభువా యేసయ్యా.
మరి ఎంతటి భాగ్యం అండి, ఎంతటి భాగ్యము, ఎంతటి భాగ్యము. ఆయన భక్తుల మరణము కూడా మనకు దేవుడు ప్రియముగా ఇచ్చినందుకు మరి ప్రభువుని ఎంతమంది స్తుతిస్తున్నారు. మరి ఇంత కష్టపు ఆ ప్రయాణంలో కూడా మరి ఆయన ప్రాణము లెక్కించకుండా మరి సువార్తను పంచుచూనే ఎంతమంది మరి మనస్సులను ఆయన దోచుకున్నారండి కదా. అది ప్రభు సువార్త పరిమళము, అవునా? కాబట్టి మరి
వందనంబొనర్తుము ప్రభో ప్రభో, వందనంబొనర్తుము ప్రభో ప్రభో, వందనంబు తండ్రి తనయ శుద్ధాత్ముడా, వందనంబులందుకో ప్రభో, వందనంబులందుకో ప్రభో.
ఎంతమంది హతసాక్షులయ్యారో దేవా నాయన, ఎంతమంది మరి వారి రక్తము తండ్రి ప్రభా నీ కోసం తండ్రి ప్రభా, నీ రాజ్యము కోసం, నీ నీతి కోసం చిందింపబడిందో తండ్రి, నీకే నాయన ప్రభా మహిమకరంగా వారిని మార్చుకోండి. ఆ రక్తపు బిందువులు, ప్రతి ఒక్క బిందువులను నాయన ప్రభా నుండి వేల మంది, లక్షల మందిని మీరు పుట్టించగలిగిన శక్తి కలిగినది నాయన ప్రభా.
నీ రక్తమే, నీ రక్తమే మము శుద్ధీకరించున్, నీ రక్తమే మా బలము.
నీ రక్తధారలే తండ్రి మాకు మరి ఆశ్రయము తండ్రి, పరిశుద్ధ తండ్రి. మరి మమ్మల్ని అందరినీ రక్తమునిచ్చి నశించిపోతున్న మమ్మలను, వెర్రివారమైన మమ్ములను ఈ లోకంలో తండ్రి ప్రభువా నీ సాక్షులుగా నిలబెట్టుకున్నందుకు తండ్రి ప్రభువా నీకు ప్రణమిల్లి నాయన ప్రభువా తండ్రి వందనములు, వందనములు చెల్లించుకొనుచు తండ్రి. మరి నాయన ప్రభు ఎవరైతే హతసాక్షులయ్యారో తండ్రి ప్రభువా అందరి కుటుంబాలకు నాయన ప్రభు ఆదరణ దయచేయండి అయ్యా తండ్రి ప్రభు. మరి నాయన ప్రవీణ్ పగడాల గారి మరి భార్య, కుటుంబము, మరి తల్లిగారు ఉన్నారు, వారి స్నేహితులు, బంధువులు అందరినీ కూడా మీరు ఆదరించమని ప్రార్థించుకుంటున్నాం తండ్రి. మరి
నీదు ప్రేమ తోటలో ఓ పువ్వునై పరిమళించాను, నీదు కరుణ సంద్రములో ఓ బాటసారినై పయనించాను.
హల్లెలూయా. స్తోత్రములు నాయన, స్తోత్రం. మా అందరి హృదయంలో మరి ఎప్పటికీ మీరు మరి నివసిస్తూనే ఉంటారని మరి అశ్రుతర్పణములతో మీకు ప్రేమతోటి వీడ్కోలు చెబుతూ మరలా కూడా మరి మనమందరం కూడా కలుసుకునే దినము రావాలి. ఆ దినమును మరి ప్రభు సన్నిధిలో మనమందరం కూడా నిత్యము మరణమే లేని ఆయన లోకములో నిత్యము ప్రభువుని స్తుతించుకొనుచు స్తోత్రించుకొనుచు నిలిచి ఉండుముగాక.